నమస్కారం అనంతపురం జిల్లాలో ప్రజలు సంబంధిత అధికారులకు జిల్లా యంత్రాంగానికి రాజకీయ వ్యవస్థకు వస్తున్నటువంటి ఫిర్యాదుల మీద ఫిర్యాదుల్ని పరిష్కారం చేయడానికి ఏ రకమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు అనే దాని మీద ఇవాళ సుదీర్ఘంగా రివ్యూ చేయడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజా పరిష్కార వేదికని సమర్థవంతంగా వినియోగించుకోవాలని చెప్పి ప్రజల్ని కోరడం దాని మీద ప్రజలు పెద్ద ఎత్తున కూడా ప్రభుత్వానికి వివిధ స్థాయిల్లో అర్జీలు దరఖాస్తులు ఇవ్వడం జరుగుతూ ఉంది వాటిని ఏ రకంగా పరిష్కారం చేస్తున్నారు క్షేత్రస్థాయిలో అనేటువంటిది చేయడం కోసం ఈ రివ్యూ ఏర్పాటు చేయడం జరిగింది దాదాపు యాభై వేల పైచీలకు మనకి అర్జీలు రావడం జరిగింది ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా ఇప్పటికీ క్లియరెన్స్ చేసినట్టు చేశారు ఎస్ ఈ వ్యవస్థలో ఇంకా ఇంప్రూవ్ చేయాల్సింది చాలా ఉంది కొన్ని పరిష్కారం అయినవి పరిష్కారం కానటువంటివి కూడా అయినట్టుగా చూపించడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి గారు మూడంచెల వ్యవస్థని నాలుగంచల వ్యవస్థని ఏర్పాటు చేద్దామనే దాంతో ఇప్పటికీ చెక్స్ పెట్టారు ఏదైనా ఒక అధికారి తనకు వచ్చినటువంటి ఫిర్యాదుని పరిష్కరించబడింది అని చెప్పి కారణాలు చెప్పి క్లోజ్ చేస్తే జిల్లాలో ఉన్నటువంటి ప్రీ ఆడిట్ టీం దగ్గర నుంచి కాల్ సెంటర్ దగ్గర నుంచి ప్రతి ఫిర్యాదు మీద ఫిర్యాదుదారుడికి ఫోన్ వెళ్తుంది ఆ సమస్య పరిష్కారం చేయబడిందా లేదా అనేటువంటిది ఆ సమస్య పరిష్కారం చేయబడలేదు అని అంటే దాన్ని తిరిగి అదే పరిష్కారాన్ని ఓపెన్ చేసి ఆ అధికారికి కూడా దాన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది ఒకేసారి ఆ అధికారుల మీద ఇట్లా గా క్లోజ్ చేసిన అధికారుల మీద చర్య తీసుకోవాలి అనే ఆదేశాలు ఉన్నా కూడా ఒకేసారి ఇట్లా చేయడం కన్నా కానీ ఒకటికి రెండు సార్లు చెప్పి పని చేయించాలనేటువంటి ఉద్దేశంతో దాని మీద స్ట్రెస్ పెట్టి ఒత్తిడి పెట్టి డ్రైవ్ చేయడం జరుగుతాం మేము ఇవాళ చేసినప్పుడు కొన్ని కొన్ని లోపాలు కూడా గుర్తించాం అంటే ఒక స్థాయిలో ఇచ్చిన అర్జీ అతని స్థాయి ఉన్నంత మేరకు పరిష్కారం చేసి అతను క్లోజ్ చేసినప్పుడు కానీ సమస్య పరిష్కారం కాలేదు కానీ అతని బాధ్యత తీరిపోయింది ఉదాహరణకి నాకు వ్యవసాయ పంప్ అగ్రికల్చర్ కనెక్షన్ కావాలి అని ఒక రైతు అర్జీ ఇచ్చుకుంటే దాన్ని ఆ మండల ఏఈకి పంపించినప్పుడు అతనికి ఉన్నటువంటి అధికారంలో అతను ఎస్టిమేట్ వేసి పైన పంపగలడు పంపినప్పుడు అతను ఆ సమస్యని తను పరిష్కారం చేసినట్టు రాసుకుంటున్నాడు కానీ ఆ పై అధికారి మంజూరు చేసి అది వచ్చినప్పుడు మాత్రమే సమస్య పరిష్కారం అవుతుంది కానీ ఒరిజినల్గా సమస్య పరిష్కారం కానట్టు కానీ మనకున్నటువంటి సాఫ్ట్వేర్లో ఇప్పటిదాకా దాన్ని అక్కడికే క్లోజర్ చూపించి మీరు పై అధికారిని కలవండి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు సో అట్లా చెప్పకుండా ఇవాళ మార్పులు చేయాలనేటువంటిది కూడా చెప్పాం ఆ ఏఈనే డిఈకి అప్లికేషన్ పంపించేటట్టు సో ఒక ఫిర్యాదుదారుడికి ఖచ్చితంగా ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ ఫిక్స్ అవుతాడు ఇప్పుడు ఏఈ పని చేసేసాడు కాబట్టి నా పని అయిపోయింది అంటాడు ఇప్పటితో అయిపోతుంది నాకు డిఈకి రాలేదు కాబట్టి ఆయన్ని బాధ్యుని చేయలేదు సో ఈ సమస్య లేకుండా డీఈకి పోతే డిఈని బాధ్యుడిని చేసేటట్టు సో సాధ్యం ఉన్నంత మేరకు సమస్యని పరిష్కారం చేయాలి అనేటువంటి దాని మీద పోయాం దీంట్లో మళ్ళీ రకరకాల కేటగిరీలు మాకు మ్యాక్సిమం వస్తున్నటువంటిది రెవెన్యూ రెవెన్యూ తర్వాత పోలీస్ ఆ తర్వాతనే మిగిలిన అంశాలన్నీ కూడా ఫిఫ్టీ పర్సెంట్ దాకా ఈ రెండు వ్యవస్థల్లోనూ వస్తూ ఉన్నాయి కాబట్టి మరింత లోతుగా అవగాహన చేసుకోవడం కోసం ఎందుకనంటే ఏ రకమైన సమస్యలు వస్తున్నాయి వాటికి ఏం చేయగలుగుతాను అనే దానికోసమే పెట్టడం జరిగింది ఇక మీద రెగ్యులర్గా కలెక్టర్ గారిని రివ్యూ చేయమంటున్నాం మేము కూడా ఎప్పుడు అవకాశం కుదిరితే అంత వెంటనే దాని మీద రివ్యూలు చేసి గ్రీవెన్స్ అడ్రస్ అల్లి పెంచాలనుకుంటున్నాం ఎందుకు అని అంటే ఈ ప్రభుత్వంలో బెనిఫిట్ పొందినటువంటి వాళ్ళేమో సంతృప్తిగా ఉన్నారు కానీ వాళ్ళు బయట ఎక్కడ మాట్లాడడం లేదు ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళు మాత్రం ఉదయం నుంచి సాయంత్రం దాకా నిరంతరం మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళ గ్రీవెన్స్ ఉండడం మూలన కాబట్టి ఆ గ్రీవెన్స్ ని మనం అడ్రస్ చేయాలి రిడ్రస్ చేయాలి అనేటువంటిది ఇవాళ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు అన్ని శాఖలు టాప్ టెన్ తీసుకున్నాం ఇవాళ అన్నింటికి చేయాలి అని అంటే ఒకే టైం కన్జ్యూమింగ్ ఫస్ట్ టైం కొంచెం అవగాహన కావాలి కాబట్టి టాప్ టెన్ ఇష్యూస్ ఏమొస్తున్నాయో ఆ అధికారుల్ని ఆ హెచ్ఓడీల్ని తీసుకోవడం జరిగింది ప్రీ ఆడిట్ అక్కడ సంబంధిత అధికారి మూసేసిన మళ్ళీ కలెక్టరేట్లో దాన్ని ప్రతి ఇష్యూను పరిష్కారం అయిందా లేదా ప్రీ ఆడిట్ టీం చేత చేయించడం కాల్ బ్యాక్ చేయడం ఇవాళ స్వయంగా నేను ఫోన్ చేసి మాట్లాడాను కొంతమంది ఫిర్యాదుదారులతో కొంతమంది క కలెక్టర్ గారు మాట్లాడారు వాళ్ళు ఒకరు పరిష్కారం కాలేదు ప్రభుత్వం అయితే మాకు పరిష్కారం చేసింది కానీ సమస్య మొదటికి వచ్చింది ఏదో సర్వే ఇష్యూలో సర్వేయర్ వచ్చి మా హద్దులు చూపించిపోయాడు కానీ తర్వాత వాళ్ళు పోయి రాళ్ళు వీకేశారు ఇట్లా డిఫరెంట్ కొన్ని అయ్యేవి కొన్ని కానివి కొన్ని జరుగుతూ ఉండేవి రకరకాల సమస్యలు వస్తూ ఉన్నాయి దృష్టి మాట్లాడినప్పుడు చెప్పడం జరిగింది సో అనంతపురం జిల్లాలో టాప్ ప్రయారిటీ గ్రీవెన్స్ రిడ్రసల్ మెకానిజం మీద కూడా దృష్టి పెట్టడం జరుగుతుంది ప్రతి అర్జీని కూడా ప్రత్యేక అర్జీగానే భావించి ఆ సమస్యని పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ ప్రీ ఆడిట్ సిస్టమ్ ఒక సపరేట్ టీమ్ పెట్టాం మనం ప్రీ ఆడిట్ ప్రీ ఆడిట్ ఏదైతే ఉందో మామూలుగా రెస్పాన్సిబుల్కి ప్రతి డిపార్ట్మెంట్ హెడ్ అతనే ఒక ప్రీ ఆడిట్ చేసుకోవాలి బాబు ప్లీజ్ రెండు నిమిషాలు డిపార్ట్మెంట్ హెడ్ ఎవరైతే ఉంటారో ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ హెడ్డే అతను ఫస్ట్ స్టేజ్లో ప్రీ ఆడిట్ చేసుకుంటాడు ఆ తర్వాత బ్యాక్ ఎండ్ కలెక్టరేట్ టీంలో ఉంది మనకి దీంట్లో సోర్స్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు ప్రతి పిటిషన్ని కూడా ప్రీ ఆడిట్ ఏం జరిగింది అనేటువంటి చూసి అది పరిష్కారమైందా కాలేదా ఓపెన్ చేయడమా రీఓపెన్ చేయడమా ఏంటి అనేటువంటి దాని మీద పెట్టడం జరిగింది ఈరోజు కూర్చున్నప్పుడు కూడా రకరకాల ఆలోచనలు ఇంప్రూవ్మెంట్స్ వచ్చాయి ఆ ఇంప్రూవ్మెంట్స్ను కూడా మేము సంబంధిత సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ టీంతో మాట్లాడి అక్కడ కూడా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం నమ్మకం ఈ ప్రభుత్వం మీద నమ్మకం ఇది మా గోడు వింటుంది మా ఆవేదన వింటుంది మా ఆవేదనకు పరిష్కారం చూపిస్తుంది అన్నటువంటి నమ్మకంతోనే గత ఐదేళ్లుగా ప్రభుత్వ కార్యాలయాల వైపు తిరిగి చూడనటువంటి వాళ్ళు రావడానికి సాహసం చేయనటువంటి వ్యక్తులు వస్తే ఫిర్యాదు చెప్తే ఏమవుతుందో అనేటువంటి భయాందోళనలో గడిపినటువంటి వ్యక్తులు ఈరోజు ఇది మా ప్రభుత్వం మా సమస్యకు పరిష్కారం చూపెడుతుంది అన్నటువంటి నమ్మకంతో వస్తూ ఉన్నారు అందుకే ఇవాళ బాధ్యతతో మేము కూడా రివ్యూ కూడా చేసుకుంటున్నాం ఇది మా మా పర్ఫార్మెన్స్కి ఒక వేసుకునే దానికి పరిష్కారం ఎక్కడైనా మేము ఇంకా గ్రాస్గా అక్రాస్ ది స్టేట్ మావేమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేటువంటిది మంచి డేటా మాకు అవైలబిలిటీ ఉంటుంది సో అవి మాక్సిమం చూస్తూ ఉన్నప్పుడు భూమికి సంబంధించినటువంటి తగాదాలే ఫిఫ్టీ పర్సెంట్ ఆక్యుపై చేస్తుంది అది ఈ రోజుది కాదు భూమి కోసం భుక్తి కోసం విముక్తి కోసం జరిగిన పోరాటాలు మోడ్రన్ డేలో చూసాం పురాణ కాలంలో చూసాం మహాభారతం నుంచి ఇవాళ వరకు కూడా జరుగుతూనే ఉన్నాయి బట్ వాటిల్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ను ఉపయోగించి ఏవేవి పరిష్కారం చేయగలమో కేటగరైజ్ చేయమన్నాం గవర్నమెంట్ పరిధిలోకి వచ్చేవి ఇప్పుడు సర్వే చేయడం గవర్నమెంట్ పరిధిలోకి వచ్చేది అన్నదమ్ముల పంచాయతీ గవర్నమెంట్ పంచాయతీలోకి రాదు అది సివిల్ కోర్టు తెలుసాలి సో మళ్ళీ ఫర్దర్ కేటగరైజేషన్ చేసి గవర్నమెంట్ పరిధిలోకి వచ్చే వాటి అన్నింటినీ పరిష్కారం చేద్దాం అవసరమైతే ఎక్స్ట్రా ఏ గ్రామాలు ఇప్పుడు కూడేరు అక్కడ అప్పుడెప్పుడో లో ఆఫీస్ తగలబెట్టడం వలన కొంత అస్తవ్యస్త పరిస్థితి అక్కడ నెలకొంది సో వాటిని ఏదో ఒక ఆధారం ఫీల్డ్ మీద ఉండడమో ఇంకోటో పెట్టుకుని మనం లెటెస్ట్ రైట్ టు సెటిల్ యాజ్ మెనీ ఇష్యూస్ యాజ్ పాసిబుల్ అనేటువంటి ఒక డైరెక్షన్ తీసుకుంటున్నాం సో ఇవన్నీ కూడా ప్రతిదీ ఈ ప్రభుత్వం బాధ్యతతో చిత్తశుద్ధితో పనిచేస్తుంది పరిష్కారం చేయడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి ఇవాళకి ఇవాళ ఏవో అద్భుతాలు జరిగాయని నేను చెప్పను గిరివెన్స్ రిడ్రెస్సల్ ఒక రొటీన్గా జరుగుతున్నటువంటి వ్యవస్థగా మారిపోతే కాదు వీ హ్యావ్ టు అడ్రస్ వాళ్ళకి పరిష్కారం చూపించాలి అని చెప్పడం కోసమే స్పెషల్ డ్రైవ్ పెట్టడం జరుగుతోంది అందుకనే ఇవాళ రివ్యూ కూడా పెట్టడం మళ్ళీ మళ్ళీ కూడా రివ్యూలు పెట్టాలనేటువంటి ఆలోచన ప్రతి శాఖకి కలెక్టర్ గారికి కూడా చెప్పాం నువ్వు మ్యాండేటరీ ఎవ్రీ డే ఈవినింగ్ మీరు రిడ్రసల్కి ఎవ్రీ మండే ఈవినింగ్ రెడ్ మీద మండల స్థాయిలో ఎన్ని చేశారు ఎన్ని చేయలేదు అనేది రివ్యూ తీసుకోమని చెప్పాం ఐ థింక్ విల్ ఇంప్రూవ్ ఫర్దర్ థ్యాంక్ యూ బ్రాడ్గా యాభై వేల చిల్లర వచ్చిన పేపర్ ఇప్పుడు అక్కడ పెట్టి వచ్చాను దాదాపు ముప్పై ఏడు నుంచి ముప్పై ఎనిమిది వేల వాటిని పరిష్కారం చేసినట్టుగా రిపోర్ట్స్ వచ్చినాయి పరిష్కారం చేసి ప్రీ ఆడిట్ లెక్ చెక్ చేసిన తర్వాత మళ్ళీ రీఓపెన్ చేసిన ఒక నాలుగు వేల పిటిషన్లు ఉన్నాయి ఆ నాలుగు వేలలో మళ్ళీ రెండు వేల దాకా పైన చిలుపు పిటిషన్లని క్లోజ్ కూడా చేయడం జరిగింది సో మేమేదో చేసేసాము అని మూసేసినా మళ్ళీ జునైన్గా ప్రాబ్లం అయిందా లేదా అని ఇక్కడే జిల్లాలో ఫస్ట్ హెచ్ఓడి వెరిఫై చేసుకుంటాడు ఆ హెచ్ఓడి తర్వాత జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో ప్రీ ఆడిట్ టీం చూస్తుంది దీని తర్వాత స్టేట్లో కూడా గా చేస్తారు వాళ్ళు అన్ని చేయరు ర్యాండమ్ కాల్స్ చేస్తారు ప్లస్ ఎక్కడైతే రీ రీఓపెన్ అయినాయో వాటన్నింటినీ మాత్రం వాళ్ళు కూడా మానిటర్ చేయడం జరుగుతుంది వీఆర్ ట్రయింగ్ టు ఇంప్రూవ్ ఎప్పటికప్పుడు ఇంకా ఎట్లా మెరుగైన పద్ధతులు ఇవాళ రెండు మూడు మంచి ఆలోచనలు వచ్చినాయి అక్కడ కూర్చున్నప్పుడు ఆటోమేటిక్గా మనమే రెఫర్ చేసేటట్టు మళ్ళీ ఫిర్యాదుదారుడికి నువ్వు ఫలానా ఆఫీసర్ దగ్గరికి అని చెప్పకుండా మనమే ఎందుకు పంపించకూడదు సో ఆ రకంగా అంటే అక్కడి నుంచే మాట్లాడడం జరిగింది ఆ రకంగా సాఫ్ట్వేర్లో మార్పులు చేయండి సో దట్ ఆ పిటిషన్ నా పని అయిపోయింది ఇక నెక్స్ట్ నీ పని అన్నప్పుడు ఆ ఆఫీసర్ రెస్పాన్సిబిలిటీ బిగిన్ అవుతుంది ఆ రకంగా చేయాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది मारकेट <laughs> रुपिया